ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో చేపట్టిన వనభారతి జనహారతి కార్యక్రమానికి రాష్ట్రవ్యాప్తంగా విశేష స్పందన లభిస్తోంది. ప్రజలు పెద్ద ఎత్తున మొక్కలు నాటేందుకు ముందుకు వస్తున్నారు. పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో విద్యార్థులు, ప్రజాప్రతినిధులు మొక్కలు నాటారు.
రాజమహేంద్రవరం ప్రభుత్వాసుపత్రి ఆవరణలో మంత్రి కామినేని శ్రీనివాస్ మొక్కలు నాటారు. ఆస్పత్రి సిబ్బందితో కలిసి మొక్క నాటడంతో పాటు ఖాళీ ప్రదేశం అంతటా మొక్కలు నాటాలని ఆదేశించారు. రాష్ట్రంలో అన్ని ఆస్పత్రులను పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. మండపేటలో భాష్యం పాఠశాల ఆవరణలో ఎమ్మెల్యే జోగేశ్వరరావు మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి పర్యావరణ పరిరక్షణ ర్యాలీ నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో బాలుర ఉన్నత పాఠశాల ఎదుట రహదారి డివైడర్ల మధ్యలో ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ మొక్కలు నాటారు. పట్టణంలో సుందరీకరణ పెంచడంతో పాటు పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్, ఈనాడు సంస్థల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వనభారతి కార్యక్రమం నిర్వహించారు. ముండ్లమూరు, అద్దంకి, వైదన, కుందుర్రులో మొక్కలు నాటారు. బ్యాంకు ఉద్యోగులు, ప్రజలు, విద్యార్థులతో కలిసి 1600 మొక్కలు నాటారు. నెల్లూరు జిల్లా అల్లూరులో మండలి సభ్యుడు బీద రవిచంద్ర మొక్కలు నాటారు. జామ, మామిడి మొక్కలతో పాటు పలు పండ్ల మొక్కలను ఎమ్మెల్సీ, స్థానిక ప్రజాప్రతినిధులు నాటారు. కావలి నియోజకవర్గంలో 2,25,000 మొక్కలు నాటుతున్నట్లు ఆయన ప్రకటించారు. శ్రీకాకుళం ఏపీహెచ్బీ కాలనీలో ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. గుంటూరు జిల్లా కారంపూడిలో కస్తూర్బా పాఠశాలలో 200 మంది విద్యార్థులతో సుమారు 1000 మొక్కలు నాటించారు. ప్రతి ఒక్క మొక్కకు విద్యార్థి పేరు నమోదు చేయించి వాటి పరిరక్షణ బాధ్యత వారికే అప్పగించారు.